అమల నా తల్లి అనుకొని నేను ఇప్పటి వరకు మోసపోయాను, కానీ నన్ను ఒక సవతి కొడుకుగా నన్ను ఇప్పటి వరకు చూసింది అని నాకు ఇప్పుడు తెలుస్తుంది. కానీ నన్ను ఇంత మోసం చేస్తారు అని నేను ఎప్పుడు కళ్ళ కూడా ఊహించలేదు. అమల నా తల్లి అనుకొని ఈ రోజు వరకు నేను మోసపోయాను అంటూ అఖిల్ పెళ్లిపై అయితే ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది నాగ చైతన్య. అయితే అక్కినేని నాగార్జున గారి ఇంట ఎంత ఘనంగా జరిగిందో అఖిల్ పెళ్లి మనందరికీ తెలిసిందే. అయితే అఖిల్ భార్య అయితే తను వేసుకున్న బట్టలు, తను ధరించిన నగలు వాటన్నిటిని నెటిజన్స్ ఫోకస్ ఎక్కువైపోయింది నెటిజన్స్కి. ఇకపోతే తను వాటన్నిటిని స్వయాన అక్కినేని అమలయే కానుకగా అందించడం జరిగింది అఖిల్ భార్యకి. ఇంకా ఏకైక గారాల కొడుకు అయిన అఖిల్ పెళ్లి కావడంతో ఎప్పటి నుండి తన కోడల్ని ఈ విధంగా చూసుకోవాలి అనుకున్న అమల కోరికని తీర్చుకుంటూ వచ్చేసింది తన కోడల కోసం. ఇకపోతే తను ధరించిన ఆసామాస చీర కాదు, డైమండ్ చీర కావడంతో విశేషకరం. అఖిల్ భార్య ధరించిన చీర కొన్ని నెలలుగా డిజైన్ చేయించడం అన్నది చాలా విశేషం. ఇంకా తను వేయించుకున్న చీరలో మొత్తం డైమండ్స్తో నిండి ఉండడం, అలానే బంగారు తీగలతో అయితే ఆ చీరను వేయించి అయితే అఖిల్ భార్యకి ఇవ్వడం జరిగింది. అయితే ఇకపోతే అక్కినేని అమల అయితే వారసత్వం నుంచి ఎప్పటి నుంచో వస్తున్న వారసత్వాన్ని, నగల్ని, ఆ బట్టల్ని ఇంటి పెద్ద కోడలు శోభితకి ఇవ్వాల్సిన వస్తువుల్ని అయితే అఖిల్ భార్య చిన్న కోడలికి అయితే ఇవ్వడం జరిగింది అక్కినేని అమల. ఇంకా ఈ విషయంపై నాగ చైతన్య అయితే రియాక్ట్ అవుతూ ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. ఈ ఇంటి పెద్ద కోడలు నా భార్య శోభిత అయితే శోభితకి ఇవ్వకుండా నీ చిన్న కోడలు అఖిల భార్యకి ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు నేను మిమ్మల్ని నా సొంత తల్లిలాగా నేను భావించాను, కానీ మీరు మాత్రం నన్ను సవతి కొడుకుగానే చూశారు, నా భార్యని అవమానించారు, నన్ను అవమానించారు అంటూ ఈ విషయం పైన అయితే నాగ చైతన్య ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది.